హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మరొక డౌట్ అనేది క్లియర్ చేసుకున్నామండి. నిన్నటి వీడియోలో మనము ఈ చంకలో ప్లస్ గుర్తు ఎందుకు మిస్ అవుతుందని చెప్పుకున్నాం కదా. ఈ ప్లస్ గుర్తు ఎందుకు మిస్ అవుతుంది, మనం చేస్తున్న మిస్టేక్ ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. ఇవాళ మరొక డౌట్ అనేది క్లియర్ చేసుకున్నాం. ఇవాళ వచ్చేసి బ్యాక్ పార్ట్ గురించి తెలుసుకున్నామండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ షోల్డర్లు జారుతున్నాయని చాలామంది కంప్లైంట్ చేస్తారు. ఇది ఎందుకనేది ఇప్పుడు చెప్పుకున్నాం. షోల్డర్లు ఎందుకు జారుతాయి, ఇప్పుడు వచ్చేసి దీని గురించి ఒక 3-4 డౌట్లు అనేది క్లియర్ చేసుకున్నాం. బిగినర్స్కి చాలామందికి ఈ డౌట్ అనేది, వీళ్ళు చేస్తున్న పొరపాటు ఎంతో తెలియక బ్లౌజ్ మాకు కుట్టడం రావట్లేదేమో, మేము కరెక్ట్గా నేర్చుకోలేదేమో అని అనుకుంటారండి. అలా ఏం లేదు, మీరు చేసే చిన్న పొరపాట్లు ఏంటో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ నెక్ రౌండ్ బ్లౌజ్ సైజుని బట్టి తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్కి ఒక మెథడు, మీడియంకి ఒకటి, లార్జ్కి ఒక సైజ్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు 30 నుంచి 32 అంటే 31, 32, 33 కూడా అండి. వాటికి షోల్డర్ మనము 5 ఇంచులు, చంక రౌండ్ వచ్చేసి 2 ఇంచులు ఇస్తాం కదా. తర్వాత 34 నుంచి 34, 35కి వచ్చేసి 5.25 తీసుకోవచ్చు షోల్డర్. అప్పుడు మనం నెక్ వెడల్పు 2.25 తీసుకోవచ్చు. తర్వాత 36, 37, 38 వరకు వచ్చేసి మనము షోల్డర్ 5.5 తీసుకొని అందులో 2.5 ఇంచులు నెక్ వెడల్పు, మిగిలినది షోల్డర్కి వేసుకుంటాం. తర్వాత 40 అంటే 36 నుంచి 38 వరకు కదా, 38 నుంచి 39, 40, 42 వరకు మనము 6 ఇంచుల షోల్డరు, 6 ఇంచుల షోల్డర్లు 2.5 నెక్ వెడల్పు, సారీ అండి 3 నెక్ వెడల్పు, 3 షోల్డర్ తీసుకుంటాం. అలా సైజుని బట్టి తీసుకోవాలి. అలా కాకుండా ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజ్, చిన్న సైజ్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, 32, 34 వరకు అనుకున్నాం. 34 వరకు ఇస్తే మీరు నెక్ వెడల్పు ఎంత, 2 ఇంచులు తీసుకోవచ్చు. 33 వరకు, 34 అంటే 2.25 కూడా తీసుకోవచ్చు, కానీ 2 ఇంచులు తీసుకోవడం బెటర్. అలా కాకుండా మీరు 2.5 ఇంచులు నెక్ వెడల్పు తీసారనుకోండి, నెక్ వెడల్పు ఆ బ్లౌజ్ సైజు కంటే వాళ్ళ బాడీ కంటే ఎక్కువైపోయి షోల్డర్ జారిపోతుంది. అలా అంటే నెక్ వెడల్పు సైజుని బట్టి తీసుకుంటే మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలా కరెక్ట్గా తీసుకున్న కానీ కొందరికి భుజాలు అనేది షోల్డర్ అనేది డౌన్ ఉంటుంది, ఎక్కువ ఇలా ఉండిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇక్కడ అతుక్కోకుండా జారిపోతుంది. నెక్ వెడల్పు తీయడం వల్ల జారుతుంది, లేదు కరెక్ట్గా తీసినా జారుతుందంటే అప్పుడు మీ పొరపాటు లేదు, కస్టమర్ పొరపాటు. వాళ్ళకి దిగుభుజం అనేది ఉంటుంది. అలాంటి వారికి ఇక్కడ నెక్ కట్ చేసిన తర్వాత మనం ఒక పావు ఇంచు అనేది ఇక్కడ నెక్ సైడ్, షోల్డర్ సైడ్ కాదండి, నెక్ సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు అనేది ఇలా డౌన్గా కట్ చేసుకోండి. ఇలా డౌన్గా అంటే నెక్ సైడ్ ఎక్కువ తీయాలి. ఇలా డౌన్ తీస్తే వాళ్ళకి సెట్ అవుతుంది. అది చేసిన తర్వాత కూడా జారుతుంది అంటే మీరు ఇంకొక పొరపాటు చేసి ఉండొచ్చు. ఇక్కడ బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఈ డాట్ అనేది సైజుని బట్టి అంటే బ్లౌజ్ పొడవుని బట్టి వేయాలండి. చిన్న సైజుకు 3.5 ఇంచులు, మీ 3.5 నుంచి 4 వరకు వేయచ్చు. అదే మీడియం సైజ్ బ్లౌజ్ అయితే 4, 4.5 వేయచ్చు. లేదు బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉందన్న వాళ్ళకి 5 ఇంచుల వరకు కూడా షోల్డర్ వేయచ్చు, ఈ డాట్ అనేది పట్టొచ్చు. అలానే వెడల్పు కూడా అండి, చాలామంది పావు ఇంచు పడతారు డబల్ మీద, హాఫ్ ఇంచు పట్టాలండి ఎవరికైనా. ఇక్కడ మనము ఇలా టైట్గా ఇక్కడ ఇది పడితేనే మనకి ఇక్కడ గ్రిప్ వచ్చి ఇది జారకుండా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ కొంచెంగా పట్టేసామనుకోండి, లూజ్ ఉన్నదల్లా ఇలా వెళ్ళిపోతుంది బ్లౌజ్. కాబట్టి బ్లౌజ్ సైజుని బట్టి నెక్ వెడల్పు తీసుకోండి, బ్లౌజ్ సైజుని బట్టి డాట్ వేసుకోండి, బ్లౌజ్ సైజుని బట్టి ఈ డాటు పట్టే అంటే వెడల్పు, డాట్ వెడల్పు కరెక్ట్గా పట్టాలి హాఫ్ ఇంచు. ఈ డాట్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ని బట్టి పట్టుకోండి. ఇలా పట్టిన కానీ వాళ్ళకి జారుతుందంటే నడుము లూజ్ ఉంటుంది. నెక్ వెడల్పుగా కట్ చేసినా జారుతుంది. షోల్డర్ వాళ్ళకి కస్టమర్కి చంక డౌను, సారీ అండి, షోల్డరు డౌన్ ఉన్నా జారుతుంది. అది రెండో ప్రాబ్లం. మూడో ప్రాబ్లం వచ్చేసి dot width dot length కరెక్ట్గా పట్టకపోయినా జారుతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ డౌన్ ఉన్న వాళ్ళకంటే దిగుభుజం ఉన్న వాళ్ళకి ఇక్కడ పావించు పట్టాలి. అలానే సైజుని బట్టి నెక్ వెడల్పు తీసుకోవాలి. అవి రెండు చేసినా జారుతుందంటే మీరు ఈ డాట్ విడ్త్ డాట్ లెంత్ అనేది కరెక్ట్గా పట్టిండారు. ఈ డాట్ విడ్త్ వచ్చేసి ఇంచు అంటే డబల్ మీద హాఫ్ ఇంచు. ఈ డాట్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ పొడవుని బట్టి పట్టాలి. ఇవి చేసినా వాళ్ళకి జారుతుందంటే నడుము లూజ్ ఉంటుందండి. ఒకసారి నడుము అనేది చెక్ చేసుకోండి. నడుము లూజుగా ఉండడం వల్ల కూడా ఈ బ్లౌజ్ అనేది పైకి ఎత్తిపోయి భుజాలు జారుతాయి. మరొక ప్రాబ్లం వచ్చేసి ఈ చంక రౌండింగ్. ఈ చంక రౌండింగ్ వచ్చేసి మీరు లూజ్ పెట్టినా టైట్ పెట్టినా జారుతుంది. లూజ్ పెట్టడం వల్ల ఈ బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసి ఇలా జారిపోతుంది. టైట్ పెట్టడం వల్ల ఇది మనం ఎక్కించుకున్నప్పుడు షోల్డర్ మీదకి ఇలా ఎక్కిస్తాం బలవంతంగా, చంక టైట్ ఉన్నా కానీ ఇలా ఎక్కించామనుకోండి, మనం ఎక్కించినప్పుడు ఓకే, తర్వాత మళ్ళీ ఇలా జారిపోతుంది. ఇలా చంక లూజ్ ఉన్నా జారుతుంది, టైట్ ఉన్నా జారుతుంది, నడుము లూజ్ ఉన్నా జారుతుంది, నెక్ వెడల్పు ఎక్కువ తీసినా జారుతుంది, ఈ డాట్ అనేది కరెక్ట్గా వేయకపోయినా జారుతుంది. అలానే షోల్డర్ డౌన్ ఉన్న వాళ్ళకి ఇక్కడ పావు ఇంచు అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కొందరికి షోల్డర్లు అనేది ఇలా డౌన్గా ఉంటాయి, అలాంటి వారికి ఇక్కడ సరి చేసుకోవాలి. ఈ ప్రాబ్లమ్స్ మీరు క్లియర్ చేసుకున్నారంటే మీకు భుజాలు జారే సమస్య అనేది ఉండదు. చూసారా, మనం ఐదారు డౌట్లు అనేది చెప్పుకున్నాము. ఇవి కాక మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, మీ డౌట్కి నేను రిప్లై వీడియో అనేది వెంటనే ఇచ్చేస్తాను. నాకు వచ్చేసి 28, 29 సైజ్ బ్లౌజ్ కటింగ్ చూపించమన్నారండి. ఇప్పుడు డౌట్ చేసి చెప్తున్నాను కదా, ఈ డౌట్స్ చెప్పడం క్లియర్ అయిన తర్వాత వెంటనే వాళ్ళకి ఆ 28, 29 సైజ్ బ్లౌజ్ అనేది కటింగ్ ఆల్రెడీ తీసి పెట్టానండి. ఈ మధ్యలో వేయడం వల్ల ఇవి డిస్టర్బ్ అవుతాయి అన్నట్లు నేను ఆ వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. ఈ డౌట్ క్లాసెస్ మనకి పూర్తయిన తర్వాత మీరు అడిగిన వాటికి నేను రిప్లై అనేది చేస్తాను. డౌట్ అయితే ఇందులోనే వేసేస్తాను. అలా కాకుండా నార్మల్గా బ్లౌజ్ కటింగ్ అలా వేరే ఏమైనా అడిగారంటే ఈ మిడిల్లో వేసామంటే మళ్ళీ ఇవి మిస్ అయిపోతాయి కదా, కాబట్టి ఒక 2-3 డేస్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీ వీడియోకు నేను రిప్లై వీడియో అనేది చేస్తాను. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరో డౌట్ గురించి చెప్పుకున్నాము. ఈ వీడియోలో మనము షోల్డర్ నెక్ బ్లౌజ్ కుట్టిన తర్వాత షోల్డర్లు ఎందుకు జారుతున్నాయి అనేది క్లియర్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మరో డౌట్ తోటి మరొక డౌట్ని క్లియర్ చేసుకున్నాం.